Breaking update చూస్తున్నాం. అమెరికాలోని నేవార్క్ విమానాశ్రయంలో దారుణ ఘటన చోటు చేసుకుంది. ఒక భారతీయ విద్యార్థి పట్ల అక్కడి అధికారులు అమానుషంగా ప్రవర్తించారు. భారతీయ యువకుడిని భద్రతా అధికారులు నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచిపెట్టి బంధించారు. అతడిని భారత్కు తిప్పి పంపించేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలను కునాల్ జైన్ అనే ఇండో అమెరికన్ వ్యాపారవేత్త ఆ ఘటనకు సంబంధించిన ఫోటో ఎక్స్లో షేర్ చేయడంతో ఇప్పుడు వైరల్ గా మారింది. భారతీయ ఎంబసీని ట్యాగ్ చేశారు ఆయన. దీనిపై వివరాలను సేకరిస్తున్నామని, స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. ఈ విషయంలో స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, భారతీయ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. అయితే మీరు ఆ విజువల్స్ కూడా చూస్తున్నారు UTV స్క్రీన్ మీద. దానికి సంబంధించి అతనిని చేతులు వెనక్కి పెట్టి బంధించింది కూడా మనకు కనిపిస్తూ ఉంది. సో ఆ విజువల్స్ అయితే మీరు ఇప్పుడు UTV స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. భారతీయ స్టూడెంట్ పై కర్కశంగా ప్రవర్తించారు అక్కడి వాళ్ళు. మనం ఇందాక వీడియో చూసాం, ఎంత కర్కశంగా ప్రవర్తించారు. అమెరికాలోని నేవార్క్ విమానాశ్రయంలో ఈ దారుణ ఘటన అయితే చోటు చేసుకుంది. ఒక భారతీయ విద్యార్థి పట్ల అక్కడి అధికారులు ఇంత దారుణంగా ప్రవర్తించారు. ఏదో ఒక టెర్రరిస్ట్ ని కదా బంధించినట్టుగా కూడా ఒక భారతీయ విద్యార్థి పట్ల వాళ్ళక్కడ అధికారులు ఇంత అమానుషంగా ప్రవర్తించడం నిజంగా బాధాకరం. భారతీయ యువకుడిని భద్రతా అధికారులు నేలపై పడేసి చేతులను వెనక్కి విరిచిపెట్టి బంధించారు. అతడిని భారత్కు తిప్పి పంపించేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కునాల్ జైన్ అనే ఇండో అమెరికన్ వ్యాపారవేత్త ఆ ఘటనకు సంబంధించిన ఫోటో అయితే ట్విట్టర్ వేదికగా ఎక్స్లో షేర్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఆయన షేర్ చేసిన ట్వీట్ ఏదైతే ఉందో అది వైరల్ గా మారింది. సో భారతీయ ఎంబసీని ట్యాగ్ చేశారు ఆయన. దీనిపై వివరాలను సేకరిస్తున్నామని, స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. ఈ విషయంలో స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, భారతీయ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. అయితే దీనికి సంబంధించి అక్కడ ఏం జరిగింది, అసలు ఆ నేపథ్యం ఏంటి అనేది ఇంకా మనకి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. దాని మీద ప్రస్తుతానికైతే దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది.
ఒక భారతీయ విద్యార్థి పట్ల అమెరికాలోని నెవార్క్ విమానాశ్రయంలో ఇంత దారుణమైన ఘటన అయితే చోటు చేసుకుంది. మనం విజువల్స్ లో కూడా చూసాం ఆ భారతీయ విద్యార్థి పట్ల అక్కడి అధికారులు ఎంత ఘోరంగా ప్రవర్తించారు అనేది. భారతీయ యువకుడిని అక్కడ భద్రతా అధికారులు నేలపై పడేసి చేతులను వెనక్కి విడిచిపెట్టి బంధించారు. నిజంగానే అతను ఏదో ఘోరమైన నేరం చేసినట్టుగా, ఒక నేరస్తుని చూసినట్టుగా అతని చేతులు వెనక్కి విడిచిపెట్టి బంధించడం అయితే జరిగింది. మనం ఒక ఫోటోని కూడా చూసాం, ఒక విజువల్ ని కూడా మనం చూసాం, UTV స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం. అండ్ అతడిని భారత్ కు తిప్పి పంపించడం జరిగింది. ఇలా వెనక్కి చేతులు విరిచిపెట్టి అతని బంధించి అతని భారత్కు కూడా పంపించడం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా కూనాల్ జైన్ అనే ఒక ఇండో అమెరికన్ వ్యాపారవేత్త ఆ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు అండ్ అలాగే ఫోటోని ఎక్స్లో షేర్ చేయడంతో ఇప్పుడు ఆ పర్టికులర్ వీడియో అయితే వైరల్ గా మారింది. భారతీయ ఎంబసీని కూడా ఆయన ట్యాగ్ చేయడం జరిగింది ఈ ట్విట్టర్లో ఈ పోస్ట్ చేసి. దీనిపై వివరాలను సేకరిస్తున్నామని, స్థానిక అధికారులతో కూడా సంప్రదింపులు జరుపుతున్నామని కాన్సులేట్ జనరల్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. ఈ విషయంలో స్థానిక అధికారులతో సంప్రదింపులు జరుపుతున్నామని, భారతీయ పౌరుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని కూడా తెలిపింది. అయితే ఈ మొత్తం వ్యవహారం కూడా అసలు ఎందుకు ఆ భారతీయ విద్యార్థి పట్ల ఇంత కర్కశంగా ప్రవర్తించాల్సిన అవసరం ఏముంది, అసలు అక్కడ నేపథ్యం ఏంటి, ఎందుకు అలా జరిగింది, అక్కడ భద్రతా అధికారులు ఎందుకు అలా ప్రవర్తించారు, దీని మీద పూర్తి దర్యాప్తు అయితే జరుగుతూ ఉంది. అండ్ దీని మీద ఇంకా విచారణ జరుగుతుంది. దీని మీద సమాచారం అయితే ఇంకా రావాల్సి ఉంది పూర్తి స్థాయిలో.